రక్షాబంధన్ ఎంతో పవిత్రంగా ఇండియా ఇండియా మొత్తం, భారతదేశం మొత్తంలో ఆడపడుచులు రక్షణ కోసం రక్షాబంధన్ తోబుట్టు కట్టడం అనేది ఒక ఆప్యాయతకు, అనురాగానికి సంకేతంగా ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇండియాలో దీన్ని చాలా పవిత్రంగా మనం భావిస్తాం. చెల్లెల్ని ఆశీర్వదిస్తూ అన్న కానుకలు ఇవ్వటం, అన్న మేలు కోరుతూ చెల్లి రాఖీ కట్టడం అనేది రాఖీ పండుగ అని చెప్పి కూడా దీన్ని మనం పిలుస్తూ ఉంటాం. మరి అలాంటి పర్వదినాన్ని ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన శ్రేణులు పిఠాపురంలో నేను వితంతువులైన మహిళలకి చెల్లిగా స్వీకరిస్తూ రక్షాబంధన్ కట్టించుకుని చీరలు పెడతా ఉన్నాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఆ కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే ఒక పవిత్రమైన మెసేజ్ ఇవ్వటం కోసం ఆడపడుచులకు అండగా, ఒక అన్నగా మేము ఉన్నాము, ఉంటాము అని చెప్పి తెలియజేసే కార్యక్రమం తీసుకున్నారు. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దానిలో భాగంగానే జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో మా ఇన్ఛార్జీలతో చేయిస్తూ, మరి పెందుర్తిలో కూడా కొంతమంది పేద మహిళలకి, వితంతువులకి ఈ చీరల పంపిణీ, రక్షాబంధన్ కట్టించుకుని స్వీట్ ఇచ్చి పంపించే కార్యక్రమం చేపట్టా. ఈ కార్యక్రమం ఒక పవిత్రమైన కార్యక్రమం, మన కల్చర్ని తెలియజేసే, మన సాంప్రదాయాన్ని తెలియజేసే కార్యక్రమం. మరొక్కసారి నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.